హాయ్ అండి, వాణి ట్రెడిషనల్ లైఫ్కి స్వాగతం సుస్వాగతం అండి. గురు పౌర్ణమి సందర్భంగాను నిన్న, ఈరోజు, రేపు కార్యక్రమాలు అయితే బాబా మందిరంలో, అరసవల్లి దేవాలయంలోని బాబా మందిరంలో జరుగుతున్నాయి కదండి. మధ్యాహ్నము పూల అలంకరణ, పూలు గుచ్చడాలు అది అంతా సేవకులను చేసామండి. సాయంత్రము మనకి బాబావారి మందిరం నుంచి సాయి పాదుకలు ఊరేగింపు, వెలమ వీధి ఇవంతాను అయ్యాయండి. అలాగే కోలాటము, భజన కార్యక్రమాలు, శాస్త్రీయ సంగీతము, కచేరీ ఇవన్నీను వీటితోని ఊరేగింపు చాలా చక్కగా జరిగిందండి. నిజంగా బాబావారి ఆశీర్వాదము, ఆయన అనుగ్రహము మనపైన అందరిపైన ఉండాలని భగవంతుని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. అందరికీ ఇళ్లల్లోని చిన్న చిన్న సమస్యలు ఏమున్నా సరే తొలగిపోవాలని గురు పౌర్ణమి సందర్భంగాను బాబాను వేడుకుంటున్నానండి. చాలా చక్కగాను సాంప్రదాయబద్ధంగాను చక్కగా చేశారండి. తిరువీధుల్లో ఊరేగింపు, కోలాటము ఇదంతాను శాస్త్రీయోక్తంగాను చక్కగా నిర్వహించారు. ఈ గురు పౌర్ణమి అందరికీ గురు పౌర్ణమి శుభాకాంక్షలండి మరొకసారి తెలియజేసుకుంటున్నాను. అలాగే బాబాగారి పాదుకల్ని ప్రతి ఒక్కరమునండి తలపైన పెట్టుకొని ఊరేగింపు సేవ అదిను ఆయన ఆశీర్వాదం ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. మీకు నా వీడియోలు కనుక నచ్చినట్లయితే please do subscribe and support me. Thank you watching my channel అండి. Thank you.